Hi అండి, welcome back to Trade with Divi. ఈరోజు నేను నిఫ్టీలో కాల్ ఎంట్రీ తీసుకున్నానండి. దీని ట్రేడ్ లాజిక్ ఏంటంటే twenty four thousand eight hundred and eighty eight ఆ లెవెల్ నుండి మార్కెట్ సపోర్ట్ తీసుకుంది. సో ఇక్కడ నేను ప్రీమియం చార్ట్లో కూడా చెక్ చేశాను. క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్ బులిష్ మూమెంట్కి ఫేవర్గా ఉండింది. సో నేను క్యాండిల్ హై బ్రేక్ అవ్వగానే ఎంట్రీ ప్లాన్ చేశాను. ఇక్కడ బ్లూ లైన్స్లో టార్గెట్ మార్క్ చేసుకున్నాను. ఎంట్రీ అయితే తీసుకున్నాం, బట్ టార్గెట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అంటే మనకి మార్కెట్ ఏ లెవెల్ నుండి బ్రేక్అవుట్ వచ్చింది, కంపల్సరీ ఆ లెవెల్ నుండి ఆ లెవెల్ వరకు మనకి మళ్ళీ మార్కెట్ అనేది రీటెస్ట్ చేయడానికి వెళ్తుంది. సో నేను ఆ లాజిక్ అప్లై చేసి ఇక్కడ ట్వంటీ ఫోర్ థౌజండ్ ఎయిటీ వరకు నేను టార్గెట్ అనేది చూసుకున్నాను. అక్కడ వరకు హోల్డ్ చేశాను. ఆల్మోస్ట్ టెన్ మినిట్స్లో నేను అన్ని టార్గెట్స్ అచీవ్ చేసి చేసుకొని నేను ఎగ్జిట్ అయిపోయానండి. Hope you like my video. Please like, share and subscribe, support my.